సంబంధాలను మార్చుకోండి. ఈనాడు ఇరవై ఏళ్ల ప్రాయంలో ఉన్నవారిని నీ మనస్సులో ఏముంది అని అడిగితే చాలామంది స్నేహ సంబంధాలు, సంపాదన అని చెప్తారు. ముప్పై నలభై ఏళ్ల వయసులో ఉన్న వారిని కూడా అదే ప్రశ్న అడిగితే వారు చెప్పే సమాధానం కూడా అదే ఉంటుంది. మనం కుటుంబాలలోనూ, సంఘాలలోనూ, నగరాలలోనూ, దేశాలలోనూ జీవిస్తూ ఉంటాము కాబట్టి సంబంధాలు ముఖ్యం. సహజంగా మనం సంఘజీవులం. మన ముఖ్యమైన సంబంధాలలో ఏదైనా సంఘర్షణ తలెత్తితే అది మనల్ని సంఘం నుండి దూరం చేస్తుంది. అయినప్పటికీ ఆరోగ్యవంతమైన, ఆనందకరమైన సత్సంబంధాలను ఎలా నిలుపుకోవాలో మాకు బాగా తెలుసు అని మనలో ఎంతమంది చెప్పగలరు? సంబంధాలను గురించి నేను ఇన్ని సంవత్సరాలుగా నేర్చుకున్న కొన్ని విషయాలు ఈ క్రింద చెబుతున్నాను. గౌరవం. సంబంధాలను ఏర్పరచుకోవడానికి పరస్పర నమ్మకంతో కూడిన గౌరవం ఒక ఉత్తమ లక్షణం. కానీ తరచుగా మనం ఇతరులను గౌరవించేందుకు ప్రయత్నించడానికి బదులుగా ఆత్మగౌరవాన్ని గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఇతరులే మనల్ని గౌరవించాలని ఆశిస్తాము. ఆత్మగౌరవం మీద నాకు ఎక్కువ గౌరవం లేదు. ఎందుకంటే అది సాధారణంగా ఒక చిన్న పిల్లల చేష్ట వంటిది కాబట్టి మన అభివృద్ధికి అది సహాయపడదు. కానీ ఈ విషయంలో మనం ఒక ఉన్నతమైన విధానాన్ని గురించి ఆలోచిద్దాము. ఆత్మగౌరవాన్ని గురించి మన హార్ట్ఫుల్నెస్ యోగా సంప్రదాయానికి చెందిన ఇద్దరు మార్గదర్శులు ఏమి చెప్పారో చూద్దాం. బాపూజీ: నాకు తెలిసిన దాన్ని బట్టి ఆత్మగౌరవం అంటే ఇతరులు మన పట్ల ఏది చేయడం మనకు ఇష్టం ఉండదో దానిని మనం ఇతరులకు చేయకూడదు. లాలాజీ: ప్రతి ఒక్కరూ పరస్పరం మితభాషిగా ఉండాలి. ఎక్కువగా మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకూడదు. అంటే చర్చకు ఎక్కువ అవకాశాన్ని ఇవ్వవద్దు. తన ఇంటి రహస్యాలను ప్రతి వారికి వెల్లడించకూడదు. తనని తాను బలహీనుడనని ఎవరూ అనుకోరాదు. ఇతరులు నీ పట్ల అమర్యాదగా ప్రవర్తించే విధంగా నువ్వు ఏ మాట అనకూడదు. ఇవన్నీ కలిసి ఆత్మగౌరవానికి నిర్వచనం అవుతాయి. ఇతరుల పట్ల గౌరవాన్ని గురించి మన భావన ఎలా ఉంటుందో చూద్దాం. వాస్తవానికి ఇది మీలో మీ పట్ల ఉన్న ప్రేమకు పరాకాష్ట. మిమ్మల్ని మీరు ప్రేమించకపోతే ఈ ఉత్తమ లక్షణం ఎన్నటికీ మీలో పెంపొందదు. ఉదాహరణకు మీకు బాధ కలిగించే పని మీరు చేశారనుకుందాం. అప్పుడు మీ మీద మీకే కోపం వచ్చిందని అనుకుందాం. ఆ సమయంలో మీరు ఇతరులను గౌరవించగలరా? అది సాధ్యం కాదు. దానికి భిన్నంగా మీరు ప్రేమతో ఉన్నప్పుడు మీరెలా ప్రవర్తిస్తారో ఒకసారి పోల్చి చూసుకోండి.
మీ ముందుకు శత్రువు వచ్చినా మీరు ప్రవర్తించే పద్ధతిని బట్టి, చూడు అతడు నన్ను ఎంత అమర్యాద ఎంత మర్యాదగా చూస్తున్నాడో అని అతనికి అనిపిస్తుంది. అప్పుడు అతడు మారి వెళ్ళిపోతాడు. ఇతరుల పట్ల గౌరవాన్ని ఎన్నో విధాలుగా వ్యక్తం చేయవచ్చు. ఉదాహరణకు, ఒక గౌరవనీయ వ్యక్తిని కలిసేందుకు మిమ్మల్ని ఆహ్వానించినప్పుడు మీరు పొట్టి నెక్కరుతో వెళతారా? వెళ్ళరు. ఎందుకంటే ఆ వ్యక్తి పట్ల మీకు గల గౌరవాన్ని ప్రదర్శించాలని అనుకుంటారు కాబట్టి. ఇక్కడ మనం అందంగా కనిపించాలని కోరుకోవడం కాదు, కానీ ఉన్నత స్థాయికి చెందిన వ్యక్తిని కలుసుకుంటున్నప్పుడు తగినట్లుగా ఉండాలని మనం కోరుకుంటాము. ఆఫీసుకు అతిథులు వస్తున్నారు కాబట్టి టై కట్టుకుని వెళ్ళడం మనం వారి పట్ల గౌరవ సూచకంగా ఉండడమే కా కానీ దర్పాన్ని ప్రదర్శించాలని కాదు. మనం చక్కగా వస్త్రధారణ చేసుకోవడం ఇతరుల పట్ల మనకు గల గౌరవాన్ని వ్యక్తపరచడానికి మాత్రమే. అదేవిధంగా మనం మాట్లాడే తీరు, కూర్చునే పద్ధతి, శిరస్సును ఎలా ఉంచుతామనేవి మనం కలుసుకోబోయే వ్యక్తులకు మన గురించి కొన్ని విషయాలను తెలియజేస్తాయి. అతిథుల ముందు మనం అసహ్యంగా వంకర టింకరగా నిలబడితే అది గౌరవప్రదం కాదు. మనం ఒక్క మాట మాట్లాడకపోయినా మన ప్రవర్తనను బట్టి అంతా తెలుస్తుంది. మనలో నిజాయితీ కానీ అనుభూతి కానీ లేకుండా మనల్ని మనం వ్యక్తపరుచుకున్నప్పుడు మన చూపులు, కదలికలు, ప్రవర్తన వైఖరి దానిని తెలియజేస్తాయి. కొందరు తుఫాను సృష్టించినట్లుగా బడాలున తటాలున తలుపులు కొట్టుకుంటూ బీభత్సాన్ని సృష్టిస్తూ గదిలోనికి వస్తారు. వారు నడిచే విధానం, మాట్లాడే పద్ధతి, చుట్టూ చూసే చూపులను గురించి ఎంతైనా చెప్పుకోవచ్చు. వారికి ఇతరుల పట్ల ప్రేమ ఉండదు కాబట్టి వాళ్ళు తమతో పాటు అమర్యాదకమై అమర్యాదకరమైన వాతావరణాన్ని కూడా వెంట తెచ్చుకుంటారు. వారికి ఇతరుల పట్ల గౌరవం ఉండదు. పిల్లలతో మన సంబంధాలు మాటేమిటి? మనం తరచుగా పిల్లలను ఏమీ తెలియదు, పిల్లలకు ఏమీ తెలియదు, వారికి మనం ఎంత చెబితే అంత అనే అభిప్రాయాన్ని కలిగి వారు ముఖ్యమైన వ్యక్తులు కారు అంటూ వారిని అవివేకులుగా భావిస్తూ ఉంటాము. దీనిని చిన్న పిల్లలతో బాబూజీ ఎలా ఉండేవారో పోల్చి చూసుకోండి. చిన్న పిల్లలను కూడా తమరు అనే అర్థంతో అర్థంలో మీరు అనేవారు. ఎందుకంటే పిల్లల పట్ల ఆయనకు అంత ఎక్కువ గౌరవం ఉండేది. మనం చిన్న పిల్లవాడిని ఎంతో గౌరవంగా సంబోధించినప్పుడు ఈ ప్రపంచంలో ఎదగడానికి ప్రయత్నిస్తున్న ఆ చిన్న కుర్రాడిలో ఆ లక్షణాన్ని మనం ప్రవేశపెడతాము. కానీ బుద్ధి లేని వెధవ కూర్చో, నువ్వు అలా చేయకూడదు, సరిగ్గా ప్రవర్తించు అంటూ వాడిని మనం తిడుతూ ఉంటే, ఎల్లవేళలా అతనికి నీతి ఉపన్యాసాలు ఇస్తూ, జోకులు వేస్తూ అతనిని ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ విధంగానే అతడు ప్రవర్తించడం నేర్చుకుంటాడు. అలా చాలా చిన్న వయసు నుండే వాడికి గౌరవం అనే భావన మరుగున పడిపోతుంది. పిల్లలకు గౌరవం అంటే ఏమిటో తెలియదంటే దానికి కారణం కేవలం వారి పెద్దలుగా పెద్దలు వారిని, చిన్నపిల్లలను గౌరవించకపోవడమే. ఓహో, ఈ పువ్వు అందంగా ఉంది వంటి అభిప్రాయం చిన్నపిల్లవాడిలో కలిగితే, అవును, అది అలాంటి అద్భుతమైన పుష్పం, నువ్వు చెప్పింది నిజమే అంటూ వాళ్ళను పొగడండి. మరింత పరిశోధన చేసేందుకు వాటి వారికి మార్గదర్శనం చేయండి. దానికి ఎన్ని రేకులు ఉన్నాయి? దాని రంగు ఏమిటి? నీకు దాని సువాసన ఎలా నచ్చింది? ఇలా వాళ్ళలో విశ్లేషణాత్మక సా సామర్థ్యాలను పెంపొందించుకునేందుకు సహాయపడండి. చిన్నప్పటి నుండే మనం ప్రారంభించినప్పుడు అది ఎంత ముందుకు వారిని తీసుకువెళ్ళగలదో మనం చూడగలము.